నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడిగా, అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆయన యొక్క ప్రమాణ స్వీకారానికి ప్రపంచ దేశాల నుంచి అధినేతలు మరియు విదేశాంగ మంత్రులు హాజరవ్వడం జరిగింది. అలాగే భారతదేశం నుంచి మనం చూసుకుంటే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి జయశంకర్ గారు హాజరయ్యారు. అలాగే డొనాల్డ్ ట్రంప్ గారి యొక్క ప్రమాణ స్వీకారోత్సవంలో భారతదేశానికి గౌరవం దక్కింది. వివరాల్లోకి వెళితే, తొలి హయాంలోనే మోదీ సర్కారుతో మొదలైన సంబంధాలను మరో స్థాయికి తీసుకెళ్లేందుకు డొనాల్డ్ ట్రంప్ బృందం ఆతృతగా ఎదురు చూస్తూ ఉందని చెప్పేసి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి జయశంకర్ గారు తెలియజేశారు. ఆయన ప్రమాణ స్వీకారోత్సవంలో తొలి వరుసలో కూర్చోవడం పైన ఆయన స్పందించారు. ప్రధాని నరేంద్ర మోడీకి ప్రత్యేక దూతకు సహజంగానే ఎక్కువ మర్యాద లభిస్తుందని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ లో తెలియజేశారు. మోడీ పంపిన లేఖను ట్రంప్ చేతికిచ్చానని ఆయన తెలిపారు. అలాగే భారతదేశం మరియు అమెరికా యొక్క బలమైన ద్వైపాక్షిక సంబంధాలకు ఇది ఉదాహరణని చెప్పి ఆయన తెలియజేశారు. అలాగే అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ గారి యొక్క ప్రమాణ స్వీకారోత్సవంలో మొదటి వరుసలో మనం చూసుకుంటే భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి జయశంకర్ గారు కూర్చోవడం జరిగింది. ప్రపంచ దేశాల నుంచి అధినేతలు వచ్చినా, ఎంతమంది వచ్చినా సరే మొదటి వరుసలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి జయశంకర్ గారిని అక్కడ ఉన్న అధికారులు కూర్చోపెట్టడం జరిగింది. అలాగే డొనాల్డ్ ట్రంప్ గారు భారతదేశానికి ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారని చెప్పేసి ప్రపంచానికి మరొకసారి చాటి చెప్పినట్లయింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.